అండి హాయ్ అండి, మనం కరివేపాకు కారం చేసుకున్నాము. ఎలా చేసానో మీకు చూపిస్తాను. అది చూసి మీరు కూడా నేర్చుకుంటే వేడి వేడి అన్నంలోకి, వేడి వేడి దోశలకి, ఇడ్లీకి, ఉప్మాలకు కూడా బాగుంటుంది. మన నోరు బాగాలేకపోతే దేంట్లోనైనా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చేసి చూపించండి. అప్పలు చేయండి, లైక్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఎంపుకుంటాను. దీంట్లోనే ధనియాలు వేస్తున్నా. దీంట్లోనే ధనియాలు వేస్తున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేస్తా. మంచిగా వేగినవి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఈ జీలకర్రతో పాటుగా కాస్త వేపితే సరిపోద్ది. ఇవి తీసేసుకుందాం. ఇది నూనె పోసుకుందాం, ఆయిల్ ఎత్తు. ఒక కప్పు కరివేపాకు కడిగి నైట్ ఆరబెట్టిన నేను. మీరు కూడా పొద్దుటే కానీ నైట్ కానీ ఆరబెట్టుకుంది కడిగి ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద ఆరబెట్టిన వేస్తుంది. వంద గ్రాముల మిరపకాయలు ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇట్లా ఎంపుకోవాలి. ఫ్రై చేయాలి.
కానీ మనకు తెలియదు ఏముంది.
ఎట్లా ఎంపుకోవాలి. వేగినవి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఉంటే కాక
ఎంత వేగాల. చల్లారనేవి ఎప్పుడు మిక్సీ గిన్నెలు వేస్తాం.
ఇటు రావట్లేదు ఫోన్లు.
మిక్సీ గిన్నెలు వేసుకొని పట్టేద్దాం. ఇవన్నీ వస్తాను, గింజలు కూడా వస్తున్నా. మూత పెట్టేసుకొని మూత పెట్ట మూడు చెంచాల ఉప్పు వేసుకుంటున్నా. మూడు చెంచాలు ఉప్పు వేసిన, పోకపోతే మళ్ళీ వేసుకోవాలి. మూత పెట్టి మళ్ళీ రౌండ్ పడదాం. రెండు గడ్డల ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసుకుంటాను.
మూత పెట్టి మళ్ళీ అయిపోయింది ఇది. వేడి వేడి అన్నంలో ఇడ్లీకి చాలా బాగుంటుంది. అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు కారం రెడీ. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీకి, దోశలకి, ఉప్మాలో కూడా వేసుకుని నేను.